నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆలయ కమిటీ అధ్యక్షులు బుక్కా రమేష్, ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే శ్రీరామునికి ఇష్టమైన బెల్లం పానకం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ బుక్కా రమేష్ మాట్లాడుతూ అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా భారతదేశంలో పండగ వాతావరణం నెలకొందన్నారు. అందులో భాగంగా వెంకటేశ్వర స్వామి దేవాలయం కమిటీ ఆధ్వర్యంలో ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అయోధ్య రామమందిరంలో జరిగే వేడుకలను పెద్ద ఎల్ఈడి స్క్రీన్ మీద లైవ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. పెద్ద ఎత్తున పాల్గొన్న భక్తులకు దేవదేవుళ్ల ఆశీర్వాదం ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి శేషం శ్రీనివాసాచారి, నాయకులు చకిలం సంపత్, నగేష్, గొట్టిపాముల అశోక్, జోడు ప్రకాష్, రమేష్, తిరుపతి రెడ్డి, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గజ్వేల్ వెంకటేశ్వర టెంపుల్లో
ఈ
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మీ వాళ్ళు ఉంటారు, రమ్మనప్పా, రమ్మని రమ్మని అందరు రమ్మని. ఇంకోరు ఉంటే మైనస్ కాదు, మాది మాది ఎవరు తినకపోతే
కూర్చున్నప్పుడు ఇచ్చేది ఉండేది, అలా కూర్చున్నప్పుడే ఇచ్చేది ఉండే.
ఏ తాగితే ఎంత మంచిది అనుకున్నావు, డైజెషన్ అవుతుంది, మంచి పద్ధతి.
ఏడ ఇచ్చారు?
కా అన్నస్వామి,
నువ్వు వాడు అడిగేసుకో.
ఇది చేసిందే వాళ్ళు.
బాల రాముని ప్రతిష్ఠ సందర్భంగా శ్రీరాముడు వారికి ఇష్టమైన బెల్లము పానక ప్రసాదము, వడపప్పు, శ్రీరామ భక్తుడైన గుడ్డోజి నగేష్, శ్రీ గుడ్డోజి నగేష్ గారు, ఈరోజు చక్లం సంపత్ గారు, అశోక్ గారు అందరు కలిపి శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ఒక రెండు వేల మంది భక్తులకు ప్రసాదం పంపిణీ చేయడం జరిగింది. వాళ్లకు ఆ బాలరాముని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మా వెంకటేశ్వర దేవస్థాన కమిటీ తరపున వాళ్లకు శ్రీరామచంద్రమూర్తిని వేడుకుంటున్నాను. జై శ్రీరామ్. ఈరోజు శ్రీ అయోధ్య బాలరాముని ప్రతిష్ట సందర్భంగా వెంకటేశ్వర ఆలయంలో అశేషమైన భక్తులు వచ్చి భజన, కీర్తనలు, లైవ్ ప్రోగ్రాం ఎల్ఈడి టీవీతో అన్నదాన కార్యక్రమంలో పాల్పంచుకొని విపరీతమైన చాలా మంది భక్తులు వచ్చి భజన చేసి ఆ రామచంద్రమూర్తిని వేడుకొని అందరికీ ఈరోజు అన్ని విధాల అష్టైశ్వర్యములు కలగాలని, శ్రీ వెంక శ్రీ వెంకటేశ్వర దేవస్థానం తరపు నుండి శ్రీరామ భక్తులందరికీ, మన హిందూ బంధువులందరికీ రామచంద్రమూర్తి ఆశీస్సులు ఉండాలని కోరుకోవడం జరిగింది.
అదే వచ్చే భక్తులందరికీ అలా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.